హలో అండి, welcome to Amma channel. ఈరోజు తిరుమల నుంచి తీసుకొచ్చిన ప్రసాదాలని మరి అందరికీ పంచాలి కదా, మనం ఒక్కలమే తినకూడదు. ఏ మాత్రానికి ప ప్రసాదం అన్నాక ప్రసాదంలానే తీసుకోవాలి. ఇంట్లో వాళ్ళకి, బయట అందరికీ, మన అందరికీ పంచాలనేసేసి ప్రసాదాన్ని ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను. ఈ పూజ చేసిన తర్వాత పంచుదామనేసేసి శ్రీ వెంకటేశ్వర స్వామి కాడి నుంచి తీసుకొచ్చిన ప్రసాదాలు మరి అందరికీ పంచాలి కదా, ఆయన ముందే మనం పంచుదాం అందుకోసం అనేసేసి చూస్తున్నారు కదా. లడ్డూనైతే నేనైతే ఇది రెండు వందల రూపాయల లడ్డు అండి. ఎంత లడ్డు చూసారు కదా, ఎంత బాగుందో. అసలు మనకి మనం తయారు చేయలేము అసలుకి ఏమాత్రం ఈ లడ్డు. అసలు గుడికాడికి వెళ్ళంగలోనే, తిరుపతి వెళ్ళంగలోనే ముందుగా సువాసన వచ్చేది ఈ లడ్డు. అడుగు పెట్టంగలోనే ఒళ్ళు పులకరించిపోయే లడ్డు చూస్తున్నారు కదా. ఇప్పుడు పూజ తర్వాత, దీపారాధన తర్వాత ఈ లడ్డూలు పంచుతాం అనుకున్నా. అందుకనేసేసి ఈ తిరుపతి నుంచి తీసుకొచ్చిన పటికి మొత్తాన్ని ఇలా పేపర్స్లో పెట్టేసేసి పంచుతున్నా. అన్నీ పొట్లాలు కడుతున్నా, మొత్తం పొట్లాలు కడుతున్నాను. తిరుమల నుంచి తీసుకొచ్చిన బొంగు బియ్యం మొత్తం అన్నీ మనం పొట్లాలు కట్టేసేసి పట్టికి ప్రతిదీ కొన్ ఒక వీడియో అనేది చేద్దాం అనేసి చేస్తున్నాను అంతే. వస్తున్నారు కదా. తిరుమలలో ఈ లడ్డు ఎన్నో ఎన్ని ఎన్ని సుగంధ ద్రవ్యాలతోటి తయారు చేయబడుతుంది అంటే అన్ని సుగంధ ద్రవ్యాలతోటి తయారు, యాలకులతో సహా నెయ్యి, తేనె, ఎన్నో సుగంధ ద్రవ్యాలతో తయారు చేయబడుతుంది ఈ లడ్డు. ఏ మాత్రానికి ఎంత యూట్యూబర్లైనా ఎవ్వరూ చేయలేరు, అంత టేస్టు రాదు. అంతటి మహత్కరమైన ఈ లడ్డూని ఏ ఒక్కరంత ప్రసాదం పెట్టినా సరే దేవుడు మనకి పంపించాడు అనుకుంటాం మనం. ఏదైనా పళ్ళు ఉన్నప్పుడు ప్రసాదం వచ్చిందనుకో, ఎమ్మటే మనకి వెంకటేశ్వర స్వామి మన కోసం ప్రసాదం పంపించాడు అనుకుంటాం. అలాంటప్పుడు మన దగ్గర ఇన్ని లడ్డూలు ఉన్నప్పుడు మనం పంపకుండా ఉంటామా? అందరికీ ప్రసాదంగా పంపుదాం, అంతేనా? ఎప్పుడైనా సరే ప్రసాదం తీసుకొచ్చినప్పుడు దీపారాధన చేసి ఆ తర్వాత ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్స్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో కలుద్దాం.